నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఒకసారి ఒక ఆచార్యుడిని లేకపోతే ఒక సీనియర్ భిక్షువుని అక్కడ ఉండే శిష్యులు ఇలా అడిగారు, బంతే, మూర్ఖత్వపు లక్షణాల గురించి మాకు వివరించండి. అంటే ఎటువంటి లక్షణాలు ఉన్న వ్యక్తిని మూర్ఖుడు అని చెప్పవచ్చు. అప్పుడు ఆ భిక్షువు ఇలా చెప్తాడు, మూర్ఖత్వపు ఒక లక్షణం ఇతరులు చేసిన పనిని తను చేసినట్లుగా చెప్పుకోవడం, అలా మంచి పేరు సంపాదించుకోవాలనుకోవడం, అబద్ధాలాడటం, కీర్తి కోసం ప్రాకులాడటం. ఉదాహరణకి ఒక గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. మొదటి శిష్యుడు శ్రద్ధగా నేర్చుకోవాల్సిన విద్యలన్నీ నేర్చుకునేవాడు, తన సేవా బాధ్యతలను చక్కగా నెరవేర్చేవాడు. ఇక రెండో శిష్యుడు దానికి వ్యతిరేకం, తన సేవా బాధ్యతలను సరిగా నెరవేర్చేవాడు కాదు. మొదటి శిష్యుడు చేసిన పనులను తాను చేసినట్లుగా గురువుకి చెప్పి మెప్పును పొందేవాడు. మూడు విషయాలు ఎక్కువ కాలం దాచి ఉంచబడలేవు. అవి ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడవది సత్యం. క్రమేణా గురువుకి అసలు విషయం తెలిసింది. ఆ శిష్యుణ్ణి మందలించి సరైన మార్గంలో పెట్టే ప్రయత్నం చేశాడు. అది జీర్ణించుకోలేని ఆ రెండో శిష్యుడు ఎవరూ లేని సమయం చూసి గురువు ఇంటికి నిప్పు పెట్టి పారిపోతాడు. అందుకోసమే పండితులు అంటారు, సరైన సహచరులతోనే జీవించు, ప్రయాణించు అని. అంటే విఘ్నులతోటే కలిసి ఉండాలి, వాళ్ళతోటే ప్రయాణం చేయాలి. ఒకవేళ అటువంటి వాళ్ళు లేకపోతే ఒంటరిగా ఉండటమే మేలు. నాకు చాలా కొద్దిగా తెలుసు, ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది అని తెలుసుకున్నవాడు పండితుడు. కానీ నాకు అంతా తెలుసు, ఇక నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అనుకునేవాడే మూర్ఖుడు. ఇంకొక లక్షణం ఏంటంటే, అజ్ఞానులు వాళ్ళని వాళ్ళు గొప్పవారిగా తలచి నిజమైన జ్ఞానులను అవహేళన చేస్తారు, వెటకారంగా మాట్లాడతారు.
ఉదాహరణకు ఇద్దరు దొంగలు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒక ఆశ్రమంలోనికి దొంగతనానికి వెళ్ళారు. అప్పుడు ఆ ఆశ్రమంలో ఒక భిక్షువు ధ్యానం చేసే పద్ధతి గురించి చెప్తూ ఉన్నారు. అయితే మొదటి దొంగ ఆ భిక్షువు యొక్క మాటలకు అంటే ధమ్మానికి ఆకర్షితుడై జాగ్రత్తగా వింటూ అత్యుత్తమమైన ధ్యాన స్థితుల్లోకి చేరుకున్నాడు. అలా సద్ధర్మంలో స్థిరపడ్డాడు. ఇక రెండవ దొంగ ఎలాగైతేనేమి కొంత అక్కడ ఉన్న సొమ్ముని దొంగిలించగలిగాడు. ఇక ఇళ్లకు తిరిగి వచ్చిన తర్వాత మొదటి దొంగ ఇంట్లో వంట చేసుకోవడానికి ఆహార పదార్థాలు ఏమీ లేవు. ఎందుకంటే అతడు దొంగతనాన్ని మానేశాడు. ఇక రెండవ దొంగ ఇంట్లో మిగిలిన రోజులాగే చక్కగా వంటకాలు చేయబడ్డాయి. అప్పుడు రెండో దొంగ అతని భార్య మొదటి దొంగను జ్ఞానులు అన్నం తినకుండా ధర్మాన్నే భుజిస్తారు కాబోలు అంటూ హేళన చేసి మాట్లాడాడు. ఈ రెండో దొంగ ఎటువంటి వాడంటే అతడు ఎంతకాలం జ్ఞానులతో కలిసి ఉన్నా మారడు. అంటే కూరలలో ఉన్నంత మాత్రాన గరిటె రు గరిటెకు రుచి తెలియదు కదా. కొంతమంది ఎంత ధమ్మాన్ని విన్నా కానీ దాన్ని గ్రహించలేరు. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాడంటే పప్పులోనో కూరలోనో గరిటె ఉన్నంత మాత్రాన దాని రుచిని ఆ గరిటె గ్రహించలేదు. అదేవిధంగా మూర్ఖుడు కూడా ఎంత ధమ్మాన్ని విన్నా, ఎంత ఆచార్యులకి దగ్గరగా ఉన్నా ఆ ధర్మం యొక్క రుచిని గ్రహించలేడు. ఇంకొక లక్షణం ఏంటంటే అతి తెలివిగా ప్రవర్తించి ఇతరులను బాధ పెట్టడం, ఇంకా హాని చేయడం. ఉదాహరణకి మనసులో ఏ మాత్రము మలినాలు లేని ఒక జ్ఞాని అటుగా ఊర్లోకి అంటే భిక్షువు భిక్ష కొరకు వెళ్తూ ఉన్నాడు. అతి తెలివిగల ఒక మూర్ఖుడు అనుకుంటాడు, ఓ నేను ఎవరినైనా కొడితే ఆ కుటుంబ సభ్యులు లేదా అతని స్నేహితులు లేదా అతని బంధువులు వచ్చి నా పని పడతారు, కానీ ఈ సన్యాసిని కొడితే నన్ను అడిగేవారు ఎవరు ఉంటారు అనుకొని ఒక రాయిని ఆ సన్యాసి వైపుకి విసురుతాడు. ఆ రాయి ఆ భిక్షువు చెవికి తగిలి ఆ కర్ణభేరి పగిలి రక్తం కారసాగింది. ఆ భిక్షువు ఆ బాధకు ఇక భిక్షకు వెళ్ళలేక తిరిగి తన కుటీరానికి చేరుకుంటాడు. తట్టుకోలేని ఆ బాధతో కొద్ది రోజులకి శరీరాన్ని త్యజిస్తాడు, అంటే మరణిస్తాడు.
ఆ తర్వాత ఈ మూర్ఖుడు తట్టుకోలేని బాధతో దుర్మరణం చెందుతాడు. ప్రకృతి ఇచ్చే కర్మఫలాలను అనుభవించక తప్పదు కదా. మూర్ఖుడు తన మూర్ఖత్వంతో ఎన్నో పాపాలు చేస్తాడు. తిరిగి వాటి దుఃఖ ఫలాలను అనుభవించక తప్పదు. కొన్ని పనులు చేసిన తర్వాత ఎందుకు చేశామా అని పశ్చాత్తాపం చెందేవాడు ఇప్పుడు దుఃఖితుడే, ఇంకా ఆ తర్వాత కూడా దుఃఖితుడే. పాపం చేసేటప్పుడు అది తియ్యగా తేనెలా ఉండవచ్చు, కానీ ఆ పాపం పండినప్పుడు కలిగే దుఃఖం అనంతమైంది, అది చెప్పలేనిది. పాలు వెంటనే పెరుగు కాదు, పాపం అలాగే వెంటనే పండకపోవచ్చు. ప్రకృతి నియమానుసారం అది ఫలిస్తుంది. మూర్ఖుని ఇంకొక లక్షణం ఏంటంటే సద్ధర్మం తెలియని దురాచారి, అంటే వ్యభిచారి, చెడు ఆలోచనలతోటి ఉంటాడు. కనుక వాడికి సరిగా నిద్ర పట్టడు. ఇంకా చెడు స్వప్నాలు కూడా వస్తూ ఉంటాయి. సద్ధర్మం అంటే జ్ఞానులు చెప్పిన మార్గంలో జీవించడం. ఉదాహరణకి అష్టాంగ మార్గంలో జీవించడం, అదే సద్ధర్మం. ఒక ఉదాహరణకి ఒక మహారాజుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు ఎంతో అందగత్తెలు. అయినా కూడా ఆ మహారాజు ఒకసారి ఇంకొకని భార్యను చూసి మోజుపడి ఆమెను పొందాలి అనుకుంటాడు. అందుకుగాను ఆవిడ భర్తను ఎలా చంపాలా అని ఆలోచిస్తూ రాత్రంతా సరిగా నిద్రపోడు. పట్టి పట్టని నిద్రలో అప్పుడప్పుడు దుస్వప్నాలు కూడా కంటాడు. భయపడి తెల్లవారుజామునే ఊరి పొలిమేరలో ఉన్న ఒక భిక్షువుని కలిసి ఆ దుస్వప్నాల వల్ల కలిగిన భయం నుండి బయటపడే మార్గాన్ని బోధించమని ప్రార్థించాడు. ఆ భిక్షువు బోధించిన సద్ధర్మాన్ని పాటించడం ద్వారా సదాచారంలో స్థిరపడతాడు. కొంతమంది ఎప్పుడూ మూర్ఖంగా ఉండరు, కానీ కొన్ని కొన్ని సమయాల్లో వాళ్ళలోని మూర్ఖత్వపు లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. ఇంకా మూర్ఖత్వపు లక్షణాలు గల వ్యక్తి, నేను మంచి వయసులో ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నా దగ్గర డబ్బు ఉంది, కుటుంబ సభ్యులు ఉన్నారు అని గర్విస్తాడు. కానీ సద్ధర్మాన్ని నేర్చుకోడు. అంటే అష్టాంగ మార్గంలో ఉన్నటువంటి శీల, సమాధి, ప్రజ్ఞలను పాటించడు. నాకు అనారోగ్యం ఎప్పుడైనా రావచ్చు, నేను ముసలివాడినవుతాను, నాకు మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు అని తెలివి అతడికి ఉండదు.
ఇంకా మూర్ఖుడు స్థాయికి మించిన కీర్తి కోసం పోరాడతాడు, ప్రాకులాడతాడు, అందరిపై ఆధిపత్యాన్ని పొందాలనుకుంటాడు. తనను మించి ఎవరు ఉండదు ఉండకూడదు అనుకుంటాడు. తను చెప్పినట్లుగా అందరూ నడుచుకోవాలి అనుకుంటాడు. ప్రాపంచిక లాభాలకు ఆశపడి మంచి గుణాలను వదిలివేస్తాడు. అందుకే ఒక మూర్ఖుడైన స్నేహితుడి కంటే అడవి జంతువే మేలు. అడవి జంతువు శరీరానికి గాయం చేస్తుంది, కానీ చెడ్డ స్నేహితుడు మనసుకి గాయం చేస్తాడు అని జ్ఞానులు చెప్తారు. భగవానుడు మంగళసుత్తలో మొట్టమొదటిగా ఇదే చెప్తాడు. అసేవనా చ బాలానం పండితానంచ సేవనం. అంటే మూర్ఖులని, తెలివి తక్కువ వారిని వదిలిపెట్టాలి, వాళ్ళతో స్నేహం మంచిది కాదు. అలాగే జ్ఞానులతోటి స్నేహం చేయాలి, వాళ్ళ సత్సంగంలో ఉండాలి. చెడ్డవారితో స్నేహం మనల్ని కూడా దుఃఖం వైపుకు తీసుకెళ్తుంది. అంచేత సరైన జ్ఞాని లేకపోతే, సరైన ఆచార్యుడు దొరకకపోతే, సరైన స్నేహితుడు దొరకకపోతే ఒంటరిగా ఉండటమే మేలు. మూర్ఖుని తోడు మంచిది కాదు, మనల్ని కూడా అటువంటి దారిలో తీసుకువెళ్తుంది ఆ మూర్ఖుడు నడిచే దారిలో. ఉదాహరణకి ఒక తాగుబోతు ఉన్నాడు అనుకోండి, అతడితోటి ఒక పది రోజులు స్నేహం చేశాడు అంటే ఆ లక్షణాలు ఆ స్నేహితుడికి కూడా వస్తాయి. అలాగే ఒక సత్సంగం మంచి వ్యక్తితోటి చేస్తే ఆ లక్షణాలు మనతోటి కూడా వస్తాయి. అంటే మనం ఎవరినైనా స్నేహితుడిగా చేసుకునేటప్పుడు మనకన్నా మంచి లక్షణాలు లేకపోతే మనతో సమానమైన లక్షణాలు ఉన్న వ్యక్తితోటి స్నేహం చేయాలి. మనకన్నా తక్కువ లక్షణాలు ఉన్న వ్యక్తితోటి, అంటే తప్పుడు లక్షణాలు ఉన్న వ్యక్తితోటి స్నేహం చేయడం మంచిది కాదు. అలా చేసే కన్నా ఒంటరిగా ఉండటం మేలు. సో ఇది ఈరోజు ప్రవచనం.